రీసెంట్గా చేవెళ్లలోని ఓ రిసార్ట్స్లో సింగర్ మంగ్లీ బర్త్డే పార్టీ జరిగింది. దాంట్లో డ్రగ్స్, కోలాహలము, న్యూ డ్యాన్స్లు ఏవో జరిగాయి. దీంట్లో జబర్దస్త్ నటుడు రచ్చ రవిని ఇన్వాల్వ్ చేశారు. ఈ పిక్చర్లో సారు కూడా ఉన్నాడు అని. ఇది ఎలా తెలుస్తుందో రచ్చ రవికి తెలిసి బయటకు వచ్చాడు. అయ్యా స్వామి, నేను లేను, నేను వేరే షూటింగ్ల కారణాల వల్ల ఇంటికే వెళ్ళట్లేదు, నాకంత టైము లేదు, అలాంటి కల్చర్కి నేను రాను. కాబట్టి బయట జర్నలిస్టులు, ఈ సోషల్ మీడియా వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేస్తున్నది ఏంటంటే, మంగ్లీ ఇచ్చిన పార్టీలో తాగి తందనాలాడిన వ్యక్తి రచ్చ రవిగా గుర్తించాము, ఇదిగో ఆయనే ఈయన అని. దీనికి రచ్చ రవి ఇండస్ట్రీలో ఒక్కడే ఉన్నాడు, అది నేనే, ఆ పార్టీలో ఉన్నది ఎవరో, కాబట్టి నేను నేనుగానే ఉన్నాను. ఈ video CC to friends and police department and journalist అంటూ క్లియరెన్స్ అయితే ఇచ్చేశాడు. కాబట్టి రచ్చరవి ఈ పాత్రలో లేడు, ఉన్నదల్లా సింగర్ మంగ్లీ, దివి అండ్ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ బంధుమిత్రులు. వీళ్ళు కూడా మేము ట్రెడిషనల్ పార్టీ ఇది అని చెప్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ పోలీసులు వచ్చినప్పుడు వీళ్ళు పారిపోకుండా ధైర్యంగా నిలబడి ఎందుకు వచ్చారు అని అడిగింటే బాగుండేది. అలా కాకుండా ఈ సింగర్ మంగ్లీ, ఆ హీరోయిన్ దివి వీళ్ళంతా బాత్రూంలో దాక్కున్నారు. ఎందుకు దాక్కున్నారు? తప్పు చేశారు కాబట్టి దాక్కున్నారు. ఏం తప్పు చేశారు? ఫుల్గా డ్రింక్ చేశారు కాబట్టి దాక్కున్నారు. ఏం డ్రింక్ అది? విదేశీ మద్యం. దాంతోపాటు ఏమున్నాయి? డీజే ఉంది. ఈ డీజేకి పర్మిషన్ లేదు. రాత్రి 11:30 తర్వాత విపరీతమైన కేకలు, సౌండ్స్తో పాటు గోల గోల చేశారు. చూద్దాం ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారో, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో, ఎన్నాళ్ళు సాగుతుందో ఈ ఇంట్రాగేషన్ చూద్దాం.